నమస్తే అండి నేను ఇప్పుడు సెలబ్రిటీస్ కలెక్షన్ నుంచి డోలా సిల్క్ శారీస్ చూపిస్తున్నాను ఇదొక మంచి బాతిక్ ప్రింట్ లో వచ్చిన సారీ కిందంతా పిచివా ప్రింట్ లో ఇచ్చాడు పైన చిన్న బాప్ ఇచ్చాడు కింద పెద్ద బాప్ ఇచ్చాడు ఈ చీర వచ్చి ఇలా ఉంటుంది మీటింగ్ ఏ చీర అయినా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే తీసుకునే రీసెల్లర్స్ అయితే ఇది కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే మినిమం ట్వంటీ సారీస్ తీసుకోవాల్సి ఉంటుంది కావాల్సిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి ఇదో డిజైన్ ఇది కూడా పిచ్వాయి ప్రింట్ లో వచ్చింది ఈ డిజైన్ ఇలా వస్తుంది పైన చిన్న బార్డు కింద కొంచెం పెద్ద బార్డు ఇచ్చాడు ఇది బ్లౌజు బ్లౌజ్ ఇలా వస్తుంది ఇది పళ్ళు ఇలా వస్తుంది చూస్తున్నారు కదా ఏచీరైనా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇదో చీర ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది ఈ చీర కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది చీరగానే బాగుంటుంది కస్టమైజేషన్ కూడా బాగుంటుంది ఇది పళ్ళు పచ్చంపల్లి ప్రింట్ లో ఇచ్చాడు పళ్ళు బ్లౌజ్ మంచి రాణి కలర్ లో ఇచ్చాడు బ్లౌజ్ ఇది చీర ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది పైన చిన్న బార్డర్ కింద పెద్ద బార్డర్ గ్యాప్ బార్డర్ ఇచ్చాడు ఇది పళ్ళు అండి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ లో ఇచ్చాడు ఇది బ్లౌజ్ హ్యాండ్స్ కిలా బ్యాటర్ వస్తుంది ఇది చూసా లిటిల్ క్రష్ ఇచ్చాడు లిటిల్ క్రష్ డిజైన్ లో వచ్చించారు ఇది ప్రింట్ లో వచ్చింది పైన చిన్న బాటిల్ కింద పెద్ద బాటిల్ దీని పళ్ళు ఇలా వస్తుంది ఇది పళ్ళు ఇది ప్లాంట్ బ్లౌజ్ ఇలా వస్తుంది ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇది చీర ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది చీర అంతా జరి బూటీ ఇచ్చాడు పైన చిన్న బార్డర్ ఇచ్చాడు కింద పైథాని పైతానీ బార్డర్ ఇచ్చాడు ఇది బ్లౌజు చిన్న జరి బూటీతో ఇచ్చాడు బ్లౌజు పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది ఇది పోచుని పల్లి ప్రింట్ లో వచ్చింది చీర ఈ డిజైన్ ఇలా వస్తుంది పైన చిన్న బార్డు ఇచ్చాడు కింద పెద్ద బార్డు ఇచ్చాడు ఇది పళ్ళు ఇలా వస్తుంది మీది బ్లౌజ్ వేరే వచ్చింది నేను సెట్ చేసి పంపిస్తాను ఇది చీరా ఈ డిజైన్ ఇలా వస్తుంది పైన చిన్న బార్డర్ కింద పెద్ద బార్డర్ ఇది పళ్ళు ఇలా వస్తుంది దీని బ్లౌజ్ విడిగా ఇచ్చాడు నేను సెట్ చేసి పంపిస్తాను ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది ఇలా వస్తుంది పైన చిన్న బాటిల్ కింద పెద్ద బాటిల్ పళ్ళు ఇలా వస్తుంది షార్ట్ పళ్ళు వస్తుంది ఈ డిజైన్ లో ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది ఇది కూడా పోచుని తల్లి ప్రింట్ లో వచ్చిన చీర ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది ఇలా వస్తుంది ఇది అండి బ్లౌజ్ ఇలా వస్తుంది ఇది చీర ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది పల్లి ఇలా వస్తుంది షార్ట్ పళ్ళు ఇచ్చాడు ఇది బ్లౌజ్ అండి చీరలు అన్ని కూడా ఆరున్నర మీటర్లు ఉంటాయి చీరలు గాను కట్టుకోవచ్చు కస్టమైజేషన్ కి పనికి వస్తాయి ఇది ఒక మంచి డిజైన్ లహరియా డిజైన్ లో ఇచ్చాడు ఇలాగా పైన చిన్న బార్డర్ పెద్ద టర్ పోచంపల్లి బాటర్ ఇచ్చాడు ఇది బ్లౌజ్ ఇది పళ్ళు ఇది కూడా పోచంపల్లి ఇక్కడ ప్రింట్ లో వచ్చింది చీరా బార్డర్ అంతా కలంతారి ప్రింట్ లో ఇచ్చాడు పైన చిన్న బార్డర్ కింద పెద్ద బార్డర్ పల్లు ఇలా వస్తుంది ఇది పల్లు ఇలా వస్తుంది ఇదే చీర ఇది వైలెట్ కలర్ లో వచ్చిన చీర దీనికి బ్లూ కలర్ బార్డు ఇచ్చాడు రోజెస్ బంచెస్ తో వచ్చింది చీర దీని పళ్ళు ఇలా వస్తుంది ఇది పళ్ళు ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఎలా ప్లెయిన్ లో ఇచ్చాడు ఈ చైర్ కాంబినేషన్ చాలా బాగుంది పైన చిన్న బాటిల్ కింద కొంచెం పెద్ద బాటిల్ ఇలా వస్తుంది ఇది బ్లౌజ్ అండి బ్లౌజ్ ఇలా వస్తుంది పల్లు ఈ డిజైన్ల పల్లులన్నీ శార్ట్ గానే వచ్చినీ్యి ఇదో డిజైన్ ఇలా వస్తుంది ఇది పల్లు ఏ అయినా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది రీసెల్లర్స్ సెల్లర్స్ అయితే రెండు వందల రూపాయలు మాత్రమే ఇదో మంచి చీర మల్టిపుల్ కలర్స్ లో వచ్చిన చీర ఇది ఇలా వస్తుంది పళ్ళు లవ్స్ కంపల్సరీ ఇరవై చీరలు తీసుకోవాల్సి ఉంటుంది ఇది బ్లౌజ్ ఇరవై చీర ఈ డిజైన్ ఇలా వస్తుంది తల్లి బ్లౌజ్ రోజు ఇలా వస్తుంది ఇదో మంచి కాంబినేషన్ బటర్ఫ్లై డిజైన్ లో వచ్చింది పైన చిన్న బ్యాటర్ వచ్చింది కింద పెద్ద బ్యాటర్ వచ్చింది పైతానిక్ ప్రింట్ లో ఇచ్చాడు ఈ శారీ పళ్ళు ఇలా వస్తుంది బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది ఇదో బాతిక్ ప్రింట్ శారీ ఈ కాంబినేషన్ చాలా బాగుంది కింద పిచ్చివా ఈ ప్రింట్ లో ఇచ్చాడు ఇది బ్లౌజ్ ఇది పళ్ళు ఈ చీర కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది వస్తుంది పైన చిన్న బాటిల్ కింద పెద్ద బాటిల్ ఇది పళ్ళు ఇది బ్లౌజ్ బ్లౌజ్ లా వస్తుంది హరియా ప్రింట్ లో వచ్చిన చీర ఈ డిజైన్ ఇలా వస్తుంది ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి ఇది పళ్ళు ఇది బ్లౌజ్ రాణి కలర్ అండ్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది చీర పైతానీ ప్రింట్ లో వచ్చింది చీర బటర్ఫ్లైస్ వచ్చినాయి ఇది పళ్ళు ఇది బ్లౌజు చీర రోజెస్ బంచెస్ లాగా వచ్చింది చీర పైన చిన్న బాబు ఇచ్చాడు కింద డబుల్ బాబు ఇచ్చాడు బాటర్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ లో వచ్చింది ఇది పళ్ళు ఇలా వస్తుంది ఈ సారీ కాంబినేషన్ కూడా బాగుంది ఇలా వస్తుంది పైన చిన్న బార్డర్ కింద పెద్ద బార్డరు చిరంతా డ్రాప్ ప్రింట్ లో ఇచ్చాడు ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది ఇది పళ్ళు இது கிரீன் அண்ட் மெரூன் காம்பினேஷன் இல்ல வந்து டிசைன் இது ப்ளௌ இது பள்ளி చీరైనా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇదో చీర ఇలా వస్తుంది ఇది బ్లౌజు అన్ని కూడా ఆరున్నర మీటర్ల చీరలు ఇది పళ్ళు il pallu il Kodak butterfly print sari qui la sta పళ్ళు ఇదో చీర ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది కొంచెం పల్లి ప్రింట్ లో వచ్చిన చీర దీని పల్లి ఇలా వస్తుంది దీని బ్లౌజ్ విడిగా వచ్చింది నేను సెట్ చేసి పంపిస్తాను రాణి కలర్ బ్లౌజ్ ఇది ఒక కలంకారీ ప్రింట్ లో వచ్చింది చీర పైన చిన్న ప్రింట్ చిన్న బార్టర్ వచ్చింది కింద పెద్ద బార్డర్ వచ్చింది చీర డిజైన్ ఇలా వస్తుంది ఇది పళ్ళు నా వీడియో చూసినందుకు చాలా థ్యాంక్స్ అండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి నమస్తే